Welcome to APTODAYNEWS. విశాఖ సినీ నిర్మాత కె.ఎస్.రామారావు కామెంట్స్. 8 సంవత్సరాల క్రితం సినిమా ఇండస్ట్రీ వైజాగ్లో అభివృద్ధి చేయడానికి అప్పటి మంత్రిగా ఉన్న గంటా శ్రీనివాసరావు ఎంతో సహాయ సహకారాలు అందించారు. 2017లో అప్పటి సీఎం చంద్రబాబు, మంత్రి గంటా వైజాగ్ ఫెయిల్యూర్ కల్చరల్ సెంటర్ ఏర్పాటుకు సహకరించారు. తర్వాత మీడియాలో గాని తొట్లకొండపై ఫిలింనగర్ కల్చరల్ క్లబ్ ఏర్పాటుకు గతంలో శంకుస్థాపన చేశాం. కొన్ని కారణాల వల్ల నిర్మాణం చేపట్టలేకపోయాం. 2019లో రామానాయుడు స్టూడియో కొండపై 5 ఎకరాలు కేటాయించారు. కొత్త ప్రభుత్వం 2019లో కొత్త ప్రభుత్వం ఏర్పడినా కొత్త మెంబర్స్ జాయిన్ అయినా ప్రయోజనం లేకపోయింది. VFNCCలో కొత్త సభ్యులంతా సినిమా వాళ్ళు కాకుండా ఉండటం వల్ల కల్చరల్ సెంటర్ ఏర్పాటు పూర్తి చేయలేకపోయాం. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడడం, గతంలో మంత్రిగా హెల్ప్ చేసిన గంటా శ్రీనివాసరావు ఎమ్మెల్యేగా ఉండడం సినీ ఇండస్ట్రీకి కలిసి వచ్చే అవకాశం. ఇప్పుడు ఏర్పడబోయే కొత్త కమిటీతో విశాఖలో సినీ పరిశ్రమ డెవలప్ అవుతుందని ఆశిస్తున్నాను. ఏపీలో సినీ పరిశ్రమ అభివృద్ధి చెందాలి. విశాఖలో షూటింగ్స్ బాగా జరగాలి. ఇందులో ఎలాంటి రాజకీయాలు లేవు, వద్దు. VFNCCలో 1100 మంది సభ్యులు ఉన్నారు. అందరూ కలిసి అడిగితే ప్రభుత్వం ఏదైనా చేస్తుంది. VFNCCలో 38 కోట్ల నిధులు ఉన్నాయి. వాటితో పర్మనెంట్ బిల్డింగ్స్ కట్టుకోవచ్చు. గంటా శ్రీనివాసరావు భీమిలి ఎమ్మెల్యే కామెంట్స్. ఎలాంటి సినిమా షూటింగ్ అయినా వైజాగ్లో జరిగితే హైట్ అవుతుందని సెంటిమెంట్ ఉండేది. విదేశాల్లో షూటింగ్ చేసిన కొంత భాగం విశాఖలో షూటింగ్ జరిగేవి. కొత్త రాష్ట్రంలో సినీ పరిశ్రమ అభివృద్ధి చేయడానికి తప్పకుండా సినీ పరిశ్రమ పెద్దలు వైజాగ్ వస్తే అందులో బాగుంటుందని అప్పట్లో వారిని ఆహ్వానించాం. గతంలో హైదరాబాద్లో ఉన్న ఫిలిం నగర్ క్లబ్ను కొంత రాష్ట్రంలో విశాఖలో ఏర్పాటు చేశాం. ఫిలిం నగర్ క్లబ్ అంటే కార్డ్స్ ఆడుకుంటూ ఎంజాయ్ చేసే క్లబ్ కాదు. ఫిలిం నగర్ క్లబ్లో డబ్బు థియేటర్స్, యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయాలనుకున్నాం. 2017లో తొట్లకొండపై 15 ఎకరాల సినీ పరిశ్రమకు ఇచ్చాం. బుద్ధుని చరిత్రలో ఉండడం వల్ల అప్పుడు ఆ స్థలానికి బదులు లాస్ట్ 2019లో రామానాయుడు స్టూడియోపై 5 ఎకరాల స్థలం కేటాయించారు. ప్రస్తుతం గతంలో ఎప్పుడు వైజాగ్ ఫిలిం నగర్ క్లబ్ కల్చరల్ క్లబ్లో 1630 మంది సభ్యులు ఉన్నారు. VFNCCలో గత ప్రభుత్వం సంబంధించిన వ్యక్తులు వాలంటీర్గా మీ అంతటి మీరు రాజీనామా చేయాలి. మీరు రాజీనామా చేయకపోతే ప్రభుత్వం వైపు నుండి ఎలాంటి చర్యలు తీసుకోవాలో తీసుకుంటాం. VFNCC కొందరు సభ్యుల నుండి ఫిర్యాదులు అందాయి. కమిటీ వచ్చి మెంబర్షిప్ కట్టకుండా మెంబర్స్గా చలామణి అవుతున్నారు. అలాంటి వారిపై చర్యలు చేపడతాం.
నేను మాట్లాడాను, మేము చేద్దాం రమ్మంటే ఈ ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్ శంకుస్థాపన చేయటం విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జరిగింది. ఇక్కడ మీడియా మిత్రులు కొంతమంది గుర్తుండి ఉంటుంది, లేదా అంత న్యూ జనరేషన్ కాబట్టి మర్చిపోయారేమో తెలీదు. పాత పత్రికలు, పాత మీడియా మిత్రులందరికీ తెలుసు. ఇదే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు 2015 డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు పరిశ్రమ తరపు నుంచే ఆయన మంత్రి అయ్యారు.
ఆయన ఖచ్చితంగా ఏ చిన్న తప్పుని కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తాడు, చాలా అబ్జర్వ్ చేస్తాడు, ఎవరు చెప్పక్కర్లేదు.
400 మందికి 3 లక్షలు చొప్పున 12 కోట్లు వచ్చింది.
అంత బాగా సునీత గారు లాగా పరిశీలించి మన పరిశ్రమని,
32, 38 మంది ఆరే ఉంది,
ఓకే ఓకే.
ఫిలిం ఇండస్ట్రీని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ముందుకు తీసుకెళ్తానికి
ఇప్పుడు ఎన్ని లక్షలు ఇప్పుడు మెంబర్షిప్ 4 lakhs
కందుల దుర్గేష్ గారిని, ఆయన సినీ నిర్మాతే,
4
ఇప్పుడు?
ఖచ్చితంగా ఆయన సినిమా గురించి, సినీ పరిశ్రమలో లోతుపాతుల గురించి,
3.5 plus tax అదే 4
స్టార్టింగ్లో
పరిశ్రమ అభివృద్ధి చేయడం గురించి చాలా తెలిసిన వ్యక్తి కాబట్టి జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు వారిని సినిమాటోగ్రఫీ మినిస్టర్ చేశారు.
2 ఇచ్చాము, 150 ఇచ్చాము, 1 కూడా అంటే మా అక్కడ మధ్య హైదరాబాద్ మెంబర్స్కి 1,00,000, తర్వాత 2 2 తర్వాత 3, 3 తర్వాత 5 అనుకుంటా, 5 4.
సో ఖచ్చితంగా వారిద్దరి మార్గదర్శకత్వంలో చంద్రబాబు నాయుడు గారి సూచనలతో ఫిలిం పరిశ్రమ ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా డెవలప్ అవుతుందని మీరందరూ భావించవచ్చు.
ఇక్కడ నాకు
ఖచ్చితంగా జరగబోతోంది ఇక ముందు.
మీరు పెట్టుకోండి, మైక్ అవసరం లేదు. మీరు ప్రెసిడెంట్.
చివరికి దాంట్లో 50% షేరు ఆ రాడిసన్ హోటల్లో ఇవ్వాల్సి వచ్చింది. మనకు ఎదురుగా వస్తుంటే ఏదైతే కొండపైన బే పార్క్ పైన కూడా పెద్దల దృష్టి పట్టడం, దాంట్లో కూడా కావాలి లేకపోతే మీకు ప్రభుత్వం నుంచి ఇబ్బందులు వస్తాయని చెప్పని ఇది కావటం, చివరికి దాన్ని కూడా మేనేజ్మెంటు, దాంట్లో వాటాలు, దాంట్లో మార్పిళ్ళు ఇవన్నీ జరగడం జరిగింది. ఇవన్నీ వ్యాపార పరంగా జరిగిన ఇబ్బందులు. అవన్నీ ఒక ఎత్తు అయితే చివరికి ఈ క్లబ్స్ అంటే ఏదైతే ఒక film Nagar club cultural centre ఒక డిఫరెంట్ పర్పస్ తోటి ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సినిమా ఇండస్ట్రీని తేవాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ప్రమోట్ చేసుకున్న క్లబ్బు, కల్చరల్ సెంటరు, దాని మీద కూడా ఈ పెద్దల యొక్క దృష్టి పెట్టడం. అంటే ఎప్పుడైతే ఒక పొలిటికల్ పార్టీ సంబంధించిన వ్యక్తులు దీంట్లోకి ఎంటర్ అయ్యారో, ఎంటర్ అయినాక అదేదో మనకి పాత వంట కథ ఉంటుంది, మీ అందరికీ తెలిసి ఉంటుంది. వంట మామూలుగా అయితే ఏం చేస్తుందంటే ఏదైనా చిన్న టెంట్ ఉంటే ఆ టెంట్లో కానీ చోటు కావాలని వస్తే ముందు మెడ పెడుతుంది. సరే మెడ కదా పెట్టింది పర్లేదని చెప్పి టెంట్లో చోటు ఇస్తే కాసేపు తర్వాత ఇంకొంచెం ముందుకు వస్తుంది, ఆ తర్వాత ఇంకొంచెం ముందుకు వస్తుంది, తర్వాత మొత్తం వచ్చి లోపల ఉన్న టెంట్లో ఎవరైతే ఓనర్ ఉంటారో ఆ ఓనర్ని కాళ్ళతో తంతే వాడు బయటకు వెళ్ళిపోవాలి. ఆ టెంట్ ఒంటికి పరం అవుతుంది, అదే ఒంటి కథ అంటారు మామూలుగా. అలాగా ఎవరైతే ఈ పొలిటీషియన్స్, పొలిటికల్ పార్టీకి అఫిలియేటెడ్ వ్యక్తులు దీంట్లో ఎంటర్ అయిపోయారో ఆ ఒరిజినల్గా దీన్ని చేద్దాం, ప్రమోట్ చేద్దాం అన్న అన్నగారు లాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు బయటకు వెళ్ళిపోవాల్సి వచ్చింది. అంటే ఆయన నేను స్వచ్ఛంగా తప్పుకుని అన్నాడు, కానీ మొహాటానికి నేనైతే ఘంటాపథంగా చెప్పగలను, ఆయన స్వచ్ఛందంగా తప్పుకోలేదు, కాన్పట్టై తప్పుకున్నాడు. ఎందుకు కాన్పట్టై తప్పుకున్నాడంటే ఆయన ఒక లక్ష్యంతో ఇక్కడ దీన్ని తీసుకొద్దాం అని చెప్పి ఉద్దేశంతో వచ్చారు. కానీ ఆ లక్ష్యం ఇక్కడ నెరవేరే పరిస్థితి కనపట్లేదు, మన చేతుల్లో ఏం జరగట్లేదు. ఇక్కడ చాలామంది పెద్దలు చాలా రకాలుగా డైరెక్షన్స్ ఇస్తున్నారు కాబట్టి మనం గౌరవప్రదంగా దూరంగా ఉంటే బెటర్ అని చెప్పి ఆయన తప్పుకోవడం జరిగింది. ఆయన తప్పుకున్న తర్వాత మరి దీంట్లో కొంతమంది వ్యక్తులు వీళ్ళందరూ కూడా దీంట్లో మెంబర్స్గా అయ్యారు. చాలామంది పేర్లు ఉన్నాయి. పేర్లు అవన్నీ మీకు తెలిసే ఉంటాయి బహుశా, నేను మళ్ళీ చెప్పాలని అనుకోవట్లేదు. చాలామంది ఇందులో ఉన్న ఏ ఒక్క పేరు కూడా కాయల వెంకటరెడ్డి ప్రెసిడెంటు, అలాగే PVG Prasad Reddy Andhra university vice chancellor, SR Gopinath Reddy, అలాగే తిప్పల శ్రీనివాసరెడ్డి, వెంపాడ శ్రీనివాసరెడ్డి, అలాగే సాగి దుర్గాప్రసాద్ రాజ్, ఇట్లా ఎంఎస్ఎన్ రాజు, ఇట్లా కొంతమంది పేర్లు. అంటే ఏదైతే ఒక కమిటీ ఉన్నారో గతంలో రామారావు గారు, కేఎల్ నారాయణ గారు, లేకపోతే అశోక్ కుమార్ గారు, సి కళ్యాణ్ గారు, ఇట్లా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఉండి దాన్ని చేద్దాం అనుకున్న కమిటీ కాస్త పూర్తిగా మారిపోయి ఈ సినిమా ఇండస్ట్రీస్కి ఏ మాత్రం కూడా సంబంధం లేని వ్యక్తుల చేతుల్లోకి ఈ కమిటీ వెళ్ళిపోయింది. ఈ కమిటీ వెళ్ళిపోయి చివరికి కమిటీ ఎలా అయిపోయిందంటే, రామారావు గారు వెళ్ళిపోయిన తర్వాత కొత్తగా ఏదైతే ఈ మెంబర్స్ 1630 జాయిన్ అయ్యారో, మీకు కావాలంటే ఆ డీటెయిల్స్ కూడా ఇస్తాను. చివరికి కంప్లైంట్స్ కూడా వచ్చాయి. ఈ ఏదైతే మీరు మెంబర్షిప్ డబ్బులు తీసుకున్నారో దాన్ని మొత్తం కంప్లీట్గా ఆడిట్ చేయించండి. అది కూడా కొంతమంది మెంబర్షిప్ ఫీజు కట్టకుండా మెంబర్షిప్ తీసుకున్నారని, అలాగే వచ్చిన డబ్బులు కూడా దాన్ని సరిగా ఎక్స్పెండిచర్ సరిగా లేకుండా అది మిస్యూజ్ అయిందని కూడా కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి. అనవసరమైన దుబారా ఎక్స్పెండిచర్ పెట్టారని, ఇవన్నీ కూడా కంప్లైంట్స్ ఉన్నాయి. దీని మీద డీటెయిల్డ్గా మీరు ఎంక్వైరీ చేసి వాస్తవ పరిస్థితి రిపోర్ట్ ఒకటి తయారు చేయండి. ప్రభుత్వం చాలా దీని మీద కీన్గా ఉంది, చాలా సీరియస్గా ఉంది, చాలా ఇంట్రెస్ట్ కూడా ఉంది. ఏదైతే మీకు ఆ రోజు ఒక మంచి ఉద్దేశంతో ల్యాండ్ అలొకేట్ చేశారో ఆ 5 ఎకరాల ల్యాండ్ స్టిల్ అది మీ పేరునే అలాట్ అయింది కాబట్టి మీరు కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఒకసారి కొత్త కమిటీ వచ్చి దీని మీద సీరియస్గా ఒకసారి కలిస్తే, దుర్గేష్ గారితో కూడా కలిసి మాట్లాడి, మనం ముఖ్యమంత్రి గారు కూడా కలిసి దీన్ని ఫర్దర్గా ఎలా ముందుకు తీసుకెళ్దాం ఏంటనేది కూడా ఆలోచించి ముందుకెళ్దామని చెప్పని మరొక్కసారి కోరుకుంటూ, లోకల్ ఎమ్మెల్యేగా ప్రత్యేకించి మీ అందరితోటి ఎన్నో ఏళ్ల అనుబంధం ఉన్న వ్యక్తిగా, సినిమా పరిశ్రమ అంటే సంబంధం ఉన్న వ్యక్తిగా నేను ఫుల్ టైం ఈ క్లబ్ డెవలప్మెంట్ కోసం మీకు పూర్తి సపోర్ట్గా ఉంటానని చెప్పని కూడా మరొక్కసారి మీకు అప్పీల్ చేస్తా ఉన్నాను. Thank you, thank you very much.